ఆర్థికంగా స్థిరపడ్డావారు పుట్టిన ఊరు, చదువుకున్న పాఠశాల అభివృద్ధికి తోడ్పడాలన్న కామారెడ్డి శాసనసభ్యులు కాటిపల్లి వెంకటరమణారెడ్డి. కామారెడ్డి మండలం చిన్నమల్లారెడ్డి గ్రామంలోని ప్రభుత్వ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో గ్రామవాసి వినయ్ రెడ్డి సన్ ఆఫ్ చంద్రారెడ్డి గారు తన సొంత డబ్బులతో విద్యార్థుల కొరకు లైబ్రరీ బుక్స్ పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కామారెడ్డి శాసనసభ్యులు శ్రీ కాటిపల్లి వెంకటరమణారెడ్డి గారు మాట్లాడుతూ, ఆర్థికంగా స్థిరపడ్డవారు పుట్టిన ఊరు, చదువుకున్న పాఠశాల అభివృద్ధికి తోడ్పడాలని అన్నారు. చిన్న మల్లారెడ్డి గ్రామానికి చెందిన వినయ్ రెడ్డి ₹1,00,000 విలువ చేసే పుస్తకాలు, ఇతర సామాగ్రిని పాఠశాలకు అందజేయడం ఆనందదాయకమని కొనియాడారు. ఇలాంటి వారికి మద్దతు ఇస్తే భవిష్యత్తులో ఉత్సాహంగా సహాయం చేస్తారని, గతంలో ప్రభుత్వ పాఠశాలలకు, గ్రామ పంచాయతీలకు అనేక మంది దాతలు స్థలాలను విరాళాలుగా ఇచ్చారని, వారిని ఎప్పటికీ గుర్తుంచుకోవాలని అన్నారు. అనంతరం పాఠశాల ఆవరణలో మొక్కలు నాటే కార్యక్రమాల్లో ఆయన పాల్గొనడం జరిగింది.
విద్యార్థి సంఘం.
తడుముకోకుండా ఏం కావాలన్నా అన్నాడు. అంటే నేను లైబ్రరీ కోసం పుస్తకాలు కావాలి, పిల్లలకు రీడింగ్ హ్యాబిట్ లేదు, రీడింగ్ హ్యాబిట్ను ఇన్కల్కేట్ చేద్దాము అని చెప్పేసి ఉద్దేశంతో.
మా ఉపాధ్యాయుల శ్రమ చాలా ఉంది సార్. మరి మా యొక్క.